మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతిపై రాష్ట్ర నేతలు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. గొప్ప ఆర్థికవేత్తను దేశం కోల్పోయిందని తెలిపారు. మాజీ ప్రధాని మరణం తీరని లోటని సీఎం రేవంత్ పేర్కొనగా, ఆయన తెచ్చిన ఆర్థిక సంస్కరణలు దేశ పురోభివృద్ధికి బాటలు వేశాయని బీఆర్ఎస్, బీజేపీ నేతలు పేర్కొన్నారు. మన్మోహన్ మృతి దృష్ట్యా ప్రభుత్వ కార్యాలయాలకు, పాఠశాలలకు రాష్ట్ర ప్రభుత్వం నేడు సెలవు ప్రకటించింది. వారం పాటు సంతాప దినాలు పాటించాలని ఉత్తర్వుల్లో పేర్కొంది.
ఆర్థిక సంస్కరణల రూపశిల్పి మన్మోహన్ సింగ్ మృతిపై రాష్ట్రానికి చెందిన పలువురు కాంగ్రెస్ నేతలు సంతాపం ప్రకటించారు. మన్మోహన్ మృతితో దేశం గొప్ప కుమారుణ్ణి కోల్పోయిందని సీఎం రేవంత్ రెడ్డి ఎక్స్లో పేర్కొన్నారు. దేశం గొప్ప ఆర్థిక సంస్కర్తని కోల్పోయిందన్న రేవంత్ రాజకీయ ప్రజా జీవితానికి మర్యాద ఎంత అవసరమో చూపించిన గొప్ప వ్యక్తని కొనియాడారు. దేశ రాజకీయాల్లో ఓ లెజెండ్ అని, దేశం కోసం నిష్కళంకమైన సమగ్రమైన నిర్ణయాలు తీసుకున్నారని రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. మన్మోహన్ మృతిపై శాసనసభ స్పీకర్ ప్రసాద్ కుమార్, మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి తీవ్ర సంతాపం తెలిపారు. దేశం ఆర్థికంగా క్లిష్టమైన స్థితిలో ఉన్నప్పుడు మన్మోహన్ చేపట్టిన ఆర్థిక సంస్కరణలు దేశ ప్రగతికి ఊపిరిపోశాయని గుర్తు చేసుకున్నారు. మాజీ ప్రధాని మన్మోహన్ మృతిపై ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సహా పలువురు మంత్రులు, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. దేశం గొప్ప ఆర్థిక సంస్కర్తను కోల్పోయిందని తెలిపారు.
దేశంలోనే ప్రజాస్వామ్య వ్యవస్థకు అత్యున్నతమైన పార్లమెంటులో మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు పార్లమెంటు సభ్యులుగా అడుగుపెట్టాం. పార్లమెంటు సభ్యులంగా వారి దగ్గర నుంచి ఎంతో నేర్చుకోవడమే కాకుండా తెలంగాణ సాధనకు సంబంధించిన ఉద్యమంలో వారు చూపెట్టిన మార్గదర్శకత్వం ఈరోజు తెలంగాణ సాధనకు ఉపయోగపడ్డది. ప్రజాస్వామ్యము పార్లమెంటు వేదిక మాత్రమే పరిమితం కాకుండా మన్మోహన్ సింగ్ గారు ఆర్థిక సంస్కరణ లోపల ప్రధాని పివి నరసింహారావు గారికి సన్నిహితంగా ఉన్నటువంటి ఒక సంస్కరణవేత్త. అంతేకాక భారతదేశంలో యూపీఏ కాలంలో రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు లోపల ఉపాధి హామీ పథకంతో పాటుగా విద్యా హక్కు, రైట్ ఇన్ఫర్మేషన్, భూసేకరణ యాక్ట్ ఇట్లా అనేకమైన చారిత్రాత్మక చట్టాలు తెచ్చినటువంటి మన్మోహన్ సింగ్ గారు మృతి పట్ల తీవ్ర సంతాపాన్ని వ్యక్తం చేస్తూ వారి కుటుంబ సభ్యులందరికీ నా ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేస్తాను. పదిహేనవ లోక్సభలో నా సహచర ఎంపీలందరి పక్షాన మేమంతా కూడా వారితో చాలా సాన్నిహిత్యంగా ఐదు సంవత్సరాలు గడిపేటువంటి అవకాశం దొరికింది.
భారత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మరణంపై బీఆర్ఎస్ అధ్యక్షుడు కేసీఆర్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటు ఉద్యమంలో ఆయన మంత్రివర్గంలో కేంద్ర మంత్రిగా పనిచేసినప్పుడు మన్మోహన్తో ఉన్న అనుబంధాన్ని కేసీఆర్ గుర్తు చేసుకున్నారు. ఆర్థిక సంస్కరణల అమల్లో ఎంతో దార్శనికతను ప్రదర్శించారని కొనియాడిన కేసీఆర్ మన్మోహన్ హయాంలోనే రాష్ట్ర ఏర్పాటు జరగడం చారిత్రక సందర్భమని పేర్కొన్నారు. మాజీ ప్రధాని మృతిపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు సంతాపం తెలిపారు. ఆధునిక భారతదేశాన్ని నిర్మించిన దూరదృష్టి కలిగిన నిజమైన మేధావి అని కొనియాడారు. మేధావి, మితభాషి, సౌమ్యుడు, స్థితప్రజ్ఞత కలిగిన నేతగా పేరు తెచ్చుకున్న మన్మోహన్ సింగ్ యువతరానికి ఆదర్శమని కేంద్ర మంత్రి, భాజపా రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి పేర్కొన్నారు. దేశ ఆర్థిక మంత్రిగా సంస్కరణలు తీసుకురావడంలో ఆయన చేసిన కృషిని దేశం ఎప్పటికీ గుర్తుంచుకుంటుందని తెలిపారు. మన్మోహన్ మరణంపై దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన బండి సంజయ్ ఆయన ఆత్మకు శాంతి కలగాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నట్లు వెల్లడించారు. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మరణించిన నేపథ్యంలో ప్రభుత్వం నేడు ప్రభుత్వ కార్యాలయాలు, విద్యాసంస్థలకు సెలవు ప్రకటించింది. వారం రోజులు సంతాప దినాల్ని పాటించాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి ఉత్తర్వులు జారీ చేశారు.